ఇంత కృషి చేసి వెలుపలికి తీసుకొచ్చినటువంటి శ్రీనివాస్ గారికి, ఈరోజు ఈ కర్రసాము అనే విద్యను ఈరోజంతా మీకు తెలియపరుస్తున్నానంటే మా మాస్టరు శ్రీనివాస్ గారు చాలా గ్రేటు. ఎందువల్ల చాలా అది పురాతన కళ ఇది. ఈ కర్ర అనేది అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. మొదటగా రక్షణకి కనపడేది చిన్న పాత రోజుల్లో రైతులు పల్లెలో ఒక ఊరు నుంచి ఒక ఊరికి పోయేటప్పుడు ఒక రక్షణగా వచ్చి ఈ కర్రను తీసుకుపోయేవాళ్ళు. తదుపరి దీంతో విద్యగా ఈ కర్రను తిప్పటము, కర్రతో అనేక రకాల విన్యాసం చేసేవాళ్ళు. తదుపరి ఆఖరి నిమిషం వరకు ఈ కర్ర మనకు చాలా ఉపయోగపడుతుంది. ముసలితనంలో కూడా మనం నడిచేటప్పుడు కూడా ఈ కర్ర అవసరం. కాబట్టి ఈ కర్ర సాము నేర్చుకోవడం అనేది చాలా చాలా విశేషమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేర్చుకునే విద్యార్థులంతా కూడా ఈ కర్రసాముని మీరు ఈరోజు నేర్చుకో.
అలంకరించిన పెద్దలందరికీ నమస్సుమాంజలి. ఈ కర్ర సాము అసోసియేషన్ ఫామ్ అయ్యేటప్పుడు శ్రీనివాసులు గారు ఆ, చాలా ఆలోచించి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి ఒక అసోసియేషన్ హలో ఆ, ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి ఎంతో ప్రాచీనమైన కళని పైకి తీసుకురావడానికి ఏ విధంగా కృషి చేశారో మేము దగ్గరుండి చాలా చూసాము. ఆయనకి దీనికి శుభ శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈ విధంగా ఆయన ఈ స్టేటే కాకుండా స్టేట్స్ దాటి రిమైనింగ్ స్టేట్స్ కూడా కలుపుకుంటూ పోయే విధానాన్ని చూస్తుంటే ఇండియా లెవెల్లో ఆయన అచీవ్ చేయగలరు అనే ఒక నమ్మకం అయితే మా అందరికి ఉంది అసోసియేషన్కి. మనమందరం కూడా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు.
మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి. ప్లేయర్స్ అందరూ వెనుక్కునండి.
స్టార్ట్.
కొంచెం వెనక్కి రండి సార్. సార్ వెనక్కి వెళ్ళండి సార్, కొంచెం వెనక్కి రండి సార్. ఓ ప్లేయర్స్ వెనక్కి వెళ్ళండి.
దీనిలో వచ్చేసి first round only red attack చేస్తుంటారు, బ్లాక్ చే వైట్ బ్లాక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎవ- ఇప్పుడు చెస్ట్ మీద పాయింట్ వన్ పాయింట్ వస్తుంది, లెగ్ మీద టూ పాయింట్స్ వస్తాయి, అదే వీప్ మీద అయితే మూడు పాయింట్లు వస్తాయి.
బాబు, ఇక్కడ వెనకాల ప్లేయర్స్ వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాక players.
అలాగే లెఫ్ట్ ఆడతారు, Red ఆడతారు, వన్ మినిట్ మళ్ళీ వైట్ ఆడతారు. టూ పాయింట్స్ రైట్, ఇంకో స్టిక్ చాలు చాలు అది right. Good, very good, very good. Red by red, stop. అలాగే ఇప్పుడు second round, second round start. ఇది కాంపిటీషన్, ఇది రూలు. ఇప్పుడు వైట్ వైట్ అటాక్ చేస్తారు, ఇప్పుడు టూ పాయింట్స్ వచ్చాయి. అలాగే మళ్ళీ టూ పాయింట్స్ వచ్చాయి రెడ్కి. అట్లాగా వన్ మినిట్లో ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ వస్తాయో చూసుకొని స్టాప్. అలాగే ఇప్పుడు మళ్ళీ మూడో రౌండ్ స్టార్ట్ అవుతుంది.
Okay, thank you sir.
ఈ మూడో రౌండ్లో ఇద్దరు వైట్ రెడ్ ఇద్దరు కూడా అటాక్ చేసి ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ వస్తాయో వాళ్ళు విన్ అవుతారు. Very good. Red two point, red two points, red two points, stop. అలాగా ఈ విధంగా ఇప్పుడు రెడ్ ఎక్కువ పాయింట్ తీసుకున్నట్టున్నారు, ఎందుకంటే ఇంకా మనం ముగ్గురు రెఫరెన్స్ పెట్టాం, తర్వాత ఎవరు వస్తారో వాళ్ళు విన్ అవుతారు. ఇలాగే అలాగే ఇది సింగిల్ స్టిక్, అలాగే రెండు కర్రలతో కూడా ఫైట్ ఉంటుంది. అట్లాగే డబ్బా మళ్ళీ తోంప అని ఉంటుంది, పిడికిలి కర్ర దానితో ఉంటుంది. అట్లాగే దీంట్లో ఐదు ఈవెంట్స్ ఉంటాయి. ఐదు ఈవెంట్స్ లాగా పిల్లలు పాల్గొంటారు పాల్గొంటారు Thank you sir.
Thank you. Next formation తెలుసుగా కూర్చున్నాం. మిగతా కొంచెం వెనక్కి వెళ్ళిపోవాలి పూర్తిగా.
Right. అలాగే please single stick, single stick.
ప్లేయర్స్ అంతా వెనక్కి వెళ్ళు. next formation రండి.
సో ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన చిల్డ్రన్స్ పార్క్ NELLOREలో ఫస్ట్ సౌత్ జోన్ కర్రసాము ఛాంపియన్షిప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఛాంపియన్షిప్కి కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ మరియు ANDHRA PRADESH నుంచి చాలామంది విద్యార్థులు వచ్చి పాల్గొనడం జరుగుతుంది. ఆ, కర్రసాము మనకు తెలిసిందే, ఇది మన Indian traditional game as well as the oldest game. ఈ కర్రసాము అనేది పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఎనిమీస్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడంతో పాటుగా వాళ్ళ యొక్క బోన్స్ కానీ లేదంటే జాయింట్స్ని స్ట్రాంగ్ చేయడంతో పాటుగా ఏకాగ్రతను పెంచడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని చాలా వెరీ రీసెంట్గా ANDHRA PRADESH గవర్నమెంట్ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో దీన్ని అఫీషియల్ గేమ్గా ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మనకి విలేజ్ల్లో దీనికి ఉన్న ప్రాముఖ్యత మనకి సిటీలో కానీ టౌన్స్లో కానీ లేదు, ఈవెన్ చాలా మందికి తెలియదు. సో ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇటువంటి ఛాంపియన్షిప్లు నిర్వహించడం చాలా ముఖ్యం. సో దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఛాంపియన్షిప్ నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి ముఖ్య కారణం ముఖ్య శ్రీనివాసులు గారు as well as remaining entire team.
వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ వల్లే ఈరోజు ఈ ఛాంపియన్షిప్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే సౌత్ జోన్లో కండక్ట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో దీన్ని నేషనల్ లెవెల్లో నిర్వహించాలని, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అందరూ అందించవలసిందిగా దీ ఈ వేదిక మీదుగా అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. Thank you అండి.
కార్యక్రమం నెరవేర్చాలంటే చాలా ఓర్పు ఉండాలి పిల్లలతో. అటువంటి వాళ్ళతో ఈ యొక్క కార్యక్రమం చేస్తూ చిల్డ్రన్ పార్క్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందని జిల్లా వైడ్ కూడా మాకంతా గొప్పగా ఉంది. ఎన్నో అసోసియేషన్లు, వాకర్ అసోసియేషన్ల చిల్డ్రన్ పార్కులో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రాచీన కళను మర్చిపోయే విధంగా లేకుండా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కర్రసాము, కబడ్డీ చాలా పాత కళలన్నీ ఉన్నాయి. అవన్నీ మన భజన కార్యక్రమం కానీ హరిదాసులు కానీ వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఏదో ఒకటి ఒకరు దీన్ని సొంతం చేసుకొని ఓర్పుగా ఎన్నో ఇప్పుడు లేటెస్ట్గా లగ్జరీస్ ఉన్నాయి. ఆ లగ్జరీస్ అన్నీ వదిలి ఈ యొక్క కార్యక్రమం శ్రీను గారు పార్కులో చాలా ఓర్పుగా ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నారు. మున్ముందు ఇటువంటి
ఒక నిమిషం సార్, చెప్తాను.
కార్యక్రమం జరిగింది.
ఫస్ట్.
అన్నట్లుగా కర్ర అనేది మనిషికి ఒక ఆభరణం లాంటిది. అప్పట్లో ఆ కర్ర పట్టుకుంటే ఆయన హీరోలాగా ఫీల్ అయ్యేవారు. మన తెలుగు సినిమాల్లో హీరోకి పంచకట్టు కడితే చేతిలో కర్ర ఉండాలి. మంగమ్మ గారి మనవడిలో బాలకృష్ణ కానీ, అలాగే చిరంజీవి సినిమాలు, ఇట్లా హీరోలు కూడా ఈ కర్రసాములో ఒక చిన్న సన్నివేశం కూడా క్రియేట్ చేసి దాని యొక్క ఇంపార్టెన్స్ని మనకి చూపించేవారు. మరి ఇప్పట్లో అది తగ్గింది, ఎందుకంటే కాలం మారుతుంది. అదేవిధంగా పాత విద్యలు గ్రామీణలన్నీ మనకి మరుగున పడిపోతున్నాయి. ఇలాంటి సందర్భాల్లో ఇటువంటి ప్రయత్నం చేయడం, అందులో చిన్నపిల్లలకి ఈ విద్యని ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి వాళ్ళతో పాటు ఆ విద్య కూడా పెరుగుతుంది. కాబట్టి మళ్ళీ దీనికి పునర్వైభవం వస్తుందని, పునర్జన్మని ఇవ్వడానికి ఇక చేస్తున్న ప్రయత్నాలకి పెద్దలకి అభినందన తెలియజేయాలి. ఏదేమైనా కూడా ఈరోజు ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి అసోసియేషన్ సభ్యుల్ని, శ్రీనివాస్ గారిని అందరినీ అభినందిస్తూ మా చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ వెల్ఫేర్ association అభినందిస్తున్నాం. Thank you, thank you.
అందరికీ శుభోదయం. ఈరోజు మా చిల్డ్రన్ పార్క్లో చాలా మంచి కార్యక్రమం జరుగుతుంది. Children park walker welfare association సహకారంతో ఈ తైక్వాడ్ తైక్వాండో వారు సీను మాస్టర్ తరఫున ఇక్కడ కర్రసాము అనే కార్యక్రమాన్ని సౌత్ జోన్ లెవెల్లో ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం.
టైక్వాండో శిల్పం.
ఈ సంతోషకరమైన విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు సేఫ్టీ వైజ్గా మన ఇళ్లలో చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి వాడు ఈ యొక్క కర్రసాము నేర్చుకుంటే మనకు ఇంట్లో ఒక పులి, ఒక నమ్మిన కుక్క ఇంట్లో ఉన్నట్టే. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు ప్రోత్సహించి పాత కళల్లో కర్రసాము ఒకటి, ఈ కరాటే ఒకటి ప్రతి ఒక్కరూ చేసి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ప్లస్ వాళ్ళ యొక్క దేహ దారుఢ్యాన్ని కూడా పటిలం చేసి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది.
రక్షణ.
కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇటువంటి కార్యక్రమాన్ని సహాయం చేస్తూ వీళ్ళను ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. ఇంతకుముందు పల్లెల్లో తిరునాళ్ళు జరిగేది, అంటే పండరి భజన జరిగేది. ఎంతో ఆనందంగా ప్రతి ఒక్కరు ఎగిరేవాళ్ళు, కాళ్ళలో సత్తువ ఒళ్ళు ఎగిరేవాళ్ళు ఎంతో ఎత్తు. అటువంటివన్నీ ఈరోజు పోయినాయి. హరికథ లేదు, బుర్రకథ లేదు. ఎంతసేపు పెట్టినా యూట్యూబ్ ఛానళ్ళు ఈ కార్యక్రమంలో పడిపోయి ఒళ్ళు ఇంట్లో పండుకొని పిల్లలకు మెడ నొప్పులు, వీపు నొప్పులు, కాళ్ళు నొప్పులు, తింటే అరగదు, ఇవన్నీ జరుగుతున్నాయంటే ఈ యొక్క బాడీ ఎక్సర్సైజులు లేకనే. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి అందరూ దీంట్లో భాగస్వాములు కావాలని మా children park walker welfare association తరఫున మా రమణయ్య గారు, మురళి గారు, శంకర్ గారు.
ఉండు వేదిక పైన ఉన్న పెద్దలు అందరికీ నమస్కారాలు. ఈరోజు మన పార్కు నందు ఒక ప్రత్యేకమైన ఆటను ప్రారంభించడం జరిగింది. అది ఈనాటిది కాదు, మన తాతల నాటి కర్రసాము. ఆ కర్రసామును ఈరోజు మన ANDHRA PRADESH కూడా ఒక మంచి గేమ్గా పరిగణించబడి ఆ క్రీడల్లో దాన్ని పొందుపరచడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం మన పార్కులో చేయడం మనకు అందరికీ చాలా సంతోషకరము. ఇలాంటి పార్కులో ఇంకా కూడా మంచి మంచివి చేయాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మన చిల్డ్రన్స్ పార్క్లో టాక్వాండో అసోసియేషన్ తరపున శ్రీనివాస్ గారు సిల్బం పోటీలు నిర్వహిస్తున్నాడు. ఈ కర్రసాము పోటీలకు సౌత్ జోన్ మొత్తం వచ్చి పిల్లలంతా పాల్గొన్నారు. ఇది చాలా పురాతన క్రీడ. దీనివల్ల ఆరోగ్యము బాగుంటుంది, రక్షణకు పనికొస్తుంది, వృద్ధాప్యంలో మనకు సపోర్టుగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి క్రీడను ప్రోత్సహించవలసిందిగా అందరినీ కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు NELLORE చిల్డ్రన్స్ పార్కులో కర్రసాము సౌత్ జోన్ పోటీలని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ఈ పోటీలని మాస్టారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. దీనికి సహకారంగా మా children's park walkers welfare association అందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ పోటీలు జరుగుతాయి. ఈ పోటీలో పాల్గొన్న క్రీడాకారులకి మెడల్స్, అలాగే వాళ్ళకి సరైన బహుమతులు ఇస్తున్నారు. ANDHRA PRADESH, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ నాలుగు స్టేట్స్ నుంచి వచ్చిన క్రీడాకారులు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఇలాంటి క్రీడలు ఎంతో అవసరము. ముఖ్యంగా మన భారతీయ గ్రామీణ క్రీడ ఈ కర్రసాము అనేది. మరి అప్పట్లో ప్రతి ఒక్కరూ కర్రసాము నేర్చుకునేవారు. అదొక క్రేజీగా కావచ్చు, ఒక ఫ్యాషన్గా ఆ కర్రసాము నేర్చుకునేవాళ్ళు. కానీ ఈనాటి పరిస్థితుల్లో అది ఫ్యాషన్ క్రేజీ కంటే కూడా ఆత్మరక్షణ కోసము, అదేవిధంగా మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఈ క్రీడ అవసరం. అదేవిధంగా గ్రామీణ క్రీడల్ని మనం బతికించడం మనందరి బాధ్యత. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని, ఇలాంటి పోటీల్ని మనందరం ప్రోత్సహించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ సెలవు.
Different schools and different states, along with the coaches. I heartily welcome you to all the people for today's competition. Uh, when it comes to Karrasamu game, uh, are you comfortable in English? Is it okay? Or Telugu? English, very good. Karrasamu is the traditional game of India and it is the oldest game of India. Clear? So earlier, if you see, this game was actually, there was much popular in the villages, but not so much popular in the urban areas, especially cities and towns. But if you see at present scenario, this game is losing the popularity in the village also. So ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన చిల్డ్రన్స్ పార్క్ NELLOREలో ఫస్ట్ సౌత్ జోన్ కర్రసాము ఛాంపియన్షిప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఛాంపియన్షిప్కి కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ మరియు ANDHRA PRADESH నుంచి చాలామంది విద్యార్థులు వచ్చి పాల్గొనడం జరుగుతుంది. కర్రసాము మనకు తెలిసిందే, ఇది మన Indian traditional game as well as the oldest game. ఈ కర్రసాము అనేది పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఎనిమీస్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడంతో పాటుగా వాళ్ళ యొక్క బోన్స్ కానీ లేదంటే జాయింట్స్ని స్ట్రాంగ్ చేయడంతో పాటుగా ఏకాగ్రతను పెంచడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని చాలా వెరీ రీసెంట్గా ANDHRA PRADESH గవర్నమెంట్ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో దీన్ని అఫీషియల్ గేమ్గా ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మనకి విలేజ్ల్లో దీనికి ఉన్న ప్రాముఖ్యత మనకి సిటీలో కానీ టౌన్స్లో కానీ లేదు, ఈవెన్ చాలా మందికి తెలియదు. సో ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇటువంటి ఛాంపియన్షిప్లు నిర్వహించడం చాలా ముఖ్యం. సో దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఛాంపియన్షిప్ నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి ముఖ్య కారణం ముఖ్య శ్రీనివాసులు గారు as well as remaining entire team, వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ వల్లే ఈరోజు ఈ ఛాంపియన్షిప్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే సౌత్ జోన్లో కండక్ట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో దీన్ని నేషనల్ లెవెల్లో నిర్వహించాలని, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అందరూ అందించవలసిందిగా దీ ఈ వేదిక మీదుగా అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. Thank you అండి.
రెండు లైన్లు
ఒక నిమిషం సార్, చెప్తాను.
కార్యక్రమం జరిగింది కదా.
ఫస్ట్.
అలంకరించిన పెద్దలందరికీ నమస్సుమాంజలి. ఈ కర్ర సాము అసోసియేషన్ ఫామ్ అయ్యేటప్పుడు శ్రీనివాసులు గారు చాలా ఆలోచించి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి ఒక అసోసియేషన్ హలో ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి ఎంతో ప్రాచీనమైన కళని పైకి తీసుకురావడానికి ఏ విధంగా కృషి చేశారో మేము దగ్గరుండి చాలా చూసాము. ఆయనకి దీనికి శుభ శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈ విధంగా ఆయన ఈ స్టేటే కాకుండా స్టేట్స్ దాటి రిమైనింగ్ స్టేట్స్ని కూడా కలుపుకుంటూ పోయే విధానాన్ని చూస్తుంటే ఇండియా లెవెల్లో ఆయన అచీవ్ చేయగలరు అనే ఒక నమ్మకం అయితే మా అందరికి ఉంది అసోసియేషన్కి. మనమందరం కూడా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు.
మా కరసాము పోటీలకు మీ సహకారం మరవలేము sir. Thank you sir.
ఏమ్మా, బ్రేక్ఫాస్ట్ చేశారా లేదా? చల్లగా కడుతున్నాయి, వాంచాలి, ఎంకరేజ్ చేయాలమ్మా.
Thank you sir. అలాగే walkers, thank you sir. Thank you sir. అలాగే మన కరసాం federation of India president Srihari గారిని వేదిక ఉంచగా కోరుతున్నాం. Thank you sir.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన కర్రసాము విద్యార్థులకు, అదేవిధంగా కర్రసాము గురువులకు, అసోసియేషన్ పెద్దలకు, ఈనాటి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన కార్పొరేటర్ సుధాకర్ గారికి, మా వాకర్స్ అసోసియేషన్ ఫౌండర్ పాము రమణయ్య గారికి, అదేవిధంగా మా అసోసియేషన్ సెక్రటరీ కొట్టే రామూర్తి గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమ నిర్వహణ చేస్తున్న శ్రీనివాస్ గారికి, వారి మిత్రులు సాయి గారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాం. ఫస్ట్ టైము ఫోర్ స్టేట్స్ని ఇక్కడ తీసుకొచ్చి విద్యార్థులు తీసుకొచ్చి NELLOREలో చేయడం ఒక విషయం అయితే, మా చిల్డ్రన్స్ పార్క్లో ఈ కార్యక్రమం పెట్టడం అనేది నిజంగా మా వాకర్స్ అందరికి కూడా గర్వకారణం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మేము జనరల్గా ప్రోత్సహిస్తూ ఉంటాం. చాలా కార్యక్రమాలు మా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ పార్క్ చేస్తూ ఉంటాం. ఇది ఒక మంచి కార్యక్రమాన్ని మన శ్రీనివాస్ ఆయన దాదాపు ఒక పదేళ్ళ నుంచి మన పార్కులోనే ఆయన ఒక ఆయన ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేసి తైక్వాండో, కర్రసాము, కరాటే ఇటువంటి విద్యలన్నీ పిల్లలకి నేర్పిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఆయన పది సంవత్సరాలు ఉన్నా కూడా లో ప్రొఫైల్, అంటే ఎవరికి తెలియకుండా స్టూడెంట్స్ వరకు రావడం చేసుకోపోవడం ఉండేది. కానీ మన రవణ ఒకసారి పిల్లల్ని కూడా మన కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేద్దామంటే మన చిల్డ్రన్స్ పార్క్ మా చిల్డ్రన్స్ డే రోజు ఈ పిల్లల చేత కొన్ని కార్యక్రమాల్ని, కర్రసాము కావచ్చు, కరాటే కావచ్చు, ఇలాంటి కార్యక్రమాల్ని ఆ పిల్లల చేత చేయించడం, అది బాగా జనాల్ని ఆకట్టుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మన శ్రీనివాస్ చెప్ ఆయన నేను యాక్ట్లో మా యాక్ట్ ఛానల్లో ఇంటర్వ్యూ చేశాను. అప్పుడు ఆయన హిస్టరీ అంతా నాకు తెలిసింది. చాలా చిన్న కుటుంబంలో పుట్టి ఎన్నో కష్టాలు పడి మరి ఈ విద్యను నేర్చుకుని అటు కాళహస్తి కావచ్చు, మరి తిరుపతి కావచ్చు, ఇక్కడంతా ఆయన చాలా ప్రయోగాలు చేసి కార్యక్రమాలు చేసి ఫైనల్గా NELLORE చిల్డ్రన్స్ పార్క్లో ఆయన ఒక ఈ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసి పిల్లల్ని చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మన సౌత్ ఇండియన్ ఛాంపియన్షిప్ కోసము మా నాలుగు స్టేట్ల నుంచి చేసిన విద్యార్థుల్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి అతిథులను పిలిచి ఈ కార్యక్రమం నిర్వహించడం, అది కూడా ఇందాక చెప్పినట్టుగా చాలా తక్కువ కాలంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం గొప్ప విషయం. ముఖ్యంగా మన శ్రీనివాసు మన ఈ మధ్యనే రాజస్థాన్లో తైక్వాండోలో గోల్డ్ మెడలిస్ట్గా ఆయన ఎంపిక కావడం ఆయన ఒకసారి అభినందిస్తున్నాం. ఒక్కసారి ఆ సందర్భంగా మన అతిథులు శ్రీనివాస్ని చిన్న బొగ్గేతో శారదాతో ఆయన సన్మానిద్దాం రండి. గోల్డ్ మెడల్ సాధించిన సందర్భంగా శ్రీనివాస్కి మన అతిథుల మీదుగా చేద్దాం. ఇప్పుడు ముందు ఇక్కడ అడ్వాన్స్ ఇద్దాము, రేపు మళ్ళీ పెద్ద ఇక్కడ సెంటర్ రండి వస్తారు, ఇక్కడ రండి. ఇక్కడికి ఇక్కడికి రా రానా రామూర్తి అన్న రండి. కర్రాటం ఉంది ఇక్కడ రండి. సందర్భం ఇదే వచ్చింది. కాంగ్రెస్ మాస్టర్ ఒక్క నిమిషం ఉంటే ఒక్క నిమిషం ఉంటే.
సో మన గౌరవ ముఖ్య అతిథులు ఏడబ్ల్యూఎస్ స్కూల్ ప్రిన్సిపల్ గారు సత్యనారాయణ గారిని వేదిక కోరుచున్నాం.
ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. ఇది కర ప్రతి ఒక్కరు కూడా ఆ రోజుల్లో మన గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి మన గ్రామ రక్షణ కోసము, మరి ఇతర మరి వ్యవసాయ పనుల కోసం కానీ, మరి ఇతర గ్రామాలకు వెళ్తున్నప్పుడు దారి దోపిడీ నువ్వు వాళ్ళ నుంచి కూడా దొంగల నుంచి కూడా ఆత్మరక్షణ చేసుకోవడానికి మరి కర్రసామును ఉపయోగించేవాళ్ళు. అటువంటి మరి తర్వాత కాలక్రమేణా మరి ఆంగ్లేయులు మన భారతదేశానికి వచ్చి మరి వాళ్ళ ఆధిపత్యం స్టార్ట్ అయినప్పుడు తర్వాత మరి వాళ్ళు రకరకాల వెపన్స్.
వాళ్ళకు ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం సార్. మరి పిలవగానే మా కోరికను మన్నించి
మా కర్రసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియా చేసేటువంటి కార్యక్రమానికి సపోర్ట్ చేస్తూ మరి ముందుకు వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ మరియు అదేవిధంగా కర్రసాము అసోసియేషన్ కోచెస్ అందరికీ కూడా జిల్లా రాష్ట్ర అధ్యక్షులకు కార్యదర్శులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా మనము ఈరోజు కర్రను మరి వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ గ్రామాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ గ్రామాలలో ఉన్నటువంటి మరి ఇతర వ్యవసాయ పనులకు వెళ్ళే వాళ్ళు మరి మరి క్రూర జంతువుల నుంచి కాపాడుకోవడానికి రకరకాలుగా ఆత్మరక్షణ కోసం ఈ కర్రసాముని నేర్చుకొని మరి కర్రసాముతో వాళ్ళ ఆత్మరక్షణను నిలుపుకునేవారు. అటువంటి ఈ కర్రసాము ఈరోజు కాలక్రమేణా అంతరించి అంతరించి పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని మళ్ళీ ఎలాగైనా కర్రసాముని మళ్ళీ ప్రాచుర్యంలోకి తీసుకురావాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో మన శ్రీనివాసులు ఎంతో కృషి చేశాడని చెప్పేసి ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవడానికి ప్రధానమైన ప్రధాన కారకుడు మన శ్రీనివాసులు అని చెప్పేసి తెలుపుతున్నాను మీ అందరికి కూడా. మరి.
ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ రకంగా ఇప్పుడు మనం సోషల్ మీడియాలో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, సిలంబం కానీ కర్రసాము కానీ వీడియోస్ ఎక్కువగా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ తిప్పుకుంటా చాలా ప్రాచుర్యం పొందుతున్నారు. అంటే వాళ్ళు తిప్పే విధానం
సంతోషం వేస్తుంది, చాలా సంతోషం వేస్తుంది. సౌత్ ఇండియన్ అసోసియేషన్ ఏదో రకరకాల పోటీలు చూస్తున్నాం కానీ కర్రసాము అయితే నేను ఇదే ఫస్ట్ చూడటం. దీన్ని దీన్ని ఏర్పాటు చేసిన మా పార్కులో కోచ్ అయినటువంటి శ్రీనివాస గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పదిహేడు డివిజన్ ప్రజలందరి తరఫున అభినందిస్తున్నా ఆయన్ని. అసలు నేను చూడలేదు ఇది కర్రసాము అనేది. ఈ చదువుతో పాటు కూడా మనకు ఈ కర్రసాము కూడా చాలా ముఖ్యం. ఇప్పుడైతే క్రీడలు ఎంచుకోమంటే ఈ హాకీనో క్రికెట్నో ఈ ఈ టెన్నిస్నో షటిల్ ఏర్పరచుకోరు. మీరు ఇంత ధైర్యం చేసి ఈ కర్రసాము ఏర్పాటు చేసినట్టే మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మీరు చదువుతో పాటు దీన్ని పైకి తీసుకొస్తారని, మీ తోటి పిల్లలకు కూడా చెప్తారని, ముఖ్యంగా ఇది మహిళలకు చాలా ఉపయోగపడుద్ది. మీ జోలికి రావాలంటే భయపడతారు, ఎందుకంటే మన మన పక్క ఎవరు గన్మెన్లు పెట్టుకుని రారు కదా, మిమ్మల్ని చూస్తేనే భయపడతారు. అందుకని మీరందరూ మీ తోటి పిల్లలకి ఇంకా ఎంకరేజ్ చేసి ఇది చాలా మంచి కరసాము విద్య అని చెప్పి నేర్పించి మీరందరూ తోడ్పాటు చేస్తారని ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ముఖ్యంగా మాట్లాడాల్సిన.
గౌరవనీయులు చిరంజీవులు కరాటీ సాము విద్యాభ్యాసం చేస్తున్న పిల్లలందరికీ, వారి తల్లిదండ్రులకు, వీళ్ళకి ఈ విద్యాభ్యాసం నేర్పించే అయ్యవార్లకు, ఇక్కడికి వచ్చిన అందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా శ్రీనివాస్ సార్ గారు ఒక చిన్న కార్యక్రమం చేశారు మా పార్కులో. అది ఒకరోజు సాము కాదు రెండు కరాటీ సాము రెండు చేయించాడు. ఏదో ఏ ఫంక్షన్ ఆ చిల్డ్రన్స్ డే రోజు చాలా బాగా చేశాడు. ఆ రోజే ఆయన్ని అందరినీ అభినందించాం. తర్వాత ఒక నాలుగు రోజుల క్రితం మురళి వచ్చి, అన్నా మన పార్కులో కరసాము సౌత్ ఇండియా టోర్నమెంట్ పెడతా అంట శ్రీనివాస్ సారు, మనం చేయాలంట నాన్న అన్నాడు. ఉండేదే నాలుగు రోజులు అయితే ఈయన ఎప్పుడు చేస్తాడు ఏంది, కొంత బడ్జెట్ ఆర్థిక ఇబ్బందులు ఉండే వ్యవహారం ఇది. ఫంక్షన్ అంటే ఎడ చేస్తావు అంటే, సార్ నా తంటాలు నేను పడుతున్నాను సార్, మీ మీ వరకు మీరైనా సహాయం చేయండి సార్ అన్నాడు. సరే నా శాయశక్తుల మా కార్పొరేటర్ని చెప్పి ఆయన ద్వారా ఇక్కడ స్కేటింగ్ వాళ్ళందరినీ కూడా ఆపించి ఆధార్ ప్రభాకర్ దగ్గర పోయి ఆయన ఈ కార్యక్రమానికి తోడు ఆయనకి వీళ్ళిద్దరే దాదాపు ఈ మూడు రోజుల నుంచి తిరగడం జరిగింది ఈ కార్యక్రమానికి. సరే జరిగింది. మీకు ఇది చాలా గ్రామీణ ప్రాంతంలో జరిగిన జరిగే కళ. మామూలుగా మా చిన్న వయసులో పెళ్ళిళ్ళు జరిగిన, తిరునాళ్ళు జరిగిన పల్లెటూరు.
Sir కర్రసాము.